Hi guys, welcome back to my channel Saritha Kitchen. So ఈరోజు వచ్చేసి మనము సింపుల్గా ఇంట్లోనే మనము టమోటో సాస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో దీనికి వెనిగర్ కూడా అవసరం లేదు గాయ్స్. సో మనం ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. సో చూడండి, టమోటో సాస్కి ఇన్ని అయితే నేను టమోటోస్ తీసుకుంటున్నా. సో ఇలా సన్న సన్నగా టమోటోస్ని అయితే కట్ చేసుకొని సో కుక్కర్ పెట్టుకునేసి వాటర్ తీసుకునేసి కుక్కర్లోకి వేసుకునేసి టమోటోస్ని మనము ఒక 2 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి ఫస్ట్ టమోటోస్ని. సో చూడండి, టమోటోస్ని అయితే ఇలా ఉడికించుకున్నాం కదా. సో ప్లేట్లోకి అయితే తీసుకునేసి కొద్దిసేపు ఆరిన తర్వాత మనము ఇలా మిక్సీకి గ్రైండ్ చేసుకునేసి పెట్టుకునేసేయాలి. సో గ్రైండ్ చేసుకున్న టమోటో సాస్ని మనము ఫస్ట్ శోధించుకునేసి ఇలా గిన్నెలోకి అయితే తీసుకోవాలి గాయ్స్. సో చూసారు కదా, ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకునేసి మనము శోధించుకొని పెట్టుకున్న టమోటో ప్యూరీని వేసేసి కొద్దిసేపు 2 మినిట్స్ లో మీడియంలో పెట్టేసి మనము ఇలా బాగా వేయించుకునేసేయాలి. ఇలా వేయించుకుంటే కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. సో ఇలా ఒక 2 మినిట్స్ పెట్టేసిన తర్వాత మనము ఇలా బాగా ఇలా వేయించుకున్న తర్వాత మనము చూడండి, కలర్ అనేది కొంచెం చేంజ్ అనేది అయింది. ఒక 2 మినిట్స్ ఇలా లో మీడియంలో వేయించుకునేస్తే ఇప్పుడు మనము షుగర్ వేసుకుందాం 2 టేబుల్ స్పూన్స్. సో చూడండి, ఇంత క్వాంటిటీకి నేను 2 table spoons sugar and 1 table spoon కారం అండ్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్. So ఈ మూడు వేసేసి మనము బాగా మిక్స్ చేసుకునేసి బాగా కలుపుకునేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఒక 5 మినిట్స్ అలాగే లో మీడియంలో పెట్టేసేయాలి. సో లో మీడియంలో పెట్టేస్తే బాగా సాస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. లో మీడియంలో 2 మినిట్స్ పెట్టేస్తే చూడండి, 2 మినిట్స్ 5 మినిట్స్ పెట్టేస్తే ఇలా అయితే ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, సో సాస్ అనేది ప్రిపేర్ అయిపోయింది గాయ్స్. సో మీకు ప్రిపేర్ అయిందో లేదో తెలియాలంటే ఇలా ఒక ప్లేట్ తీసుకునేసి ప్లేట్లోకి ఇలా వేసుకునేసి ఇలా ఉంటగా ఉంటే ప్రిపేర్ అయింది అని అర్థం. సో కొంచెం వాటర్ అనేది ముందుకు వస్తే సో ఇంకా కొద్దిసేపు పెట్టాలనేది అర్థం. సో ఇప్పుడు ఫైనల్గా ఇలా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకునేసి సేమ్ చూసారు కదా. సో ఇంత సింపుల్గా మీరు కూడా టమాటో సాస్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇది గాయ్స్ ఈరోజు రెసిపీ. సో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.